తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో నేషనల్ మీడియాతో సీఎం మాట్లాడారు. ఈ సందర్భంగా హిందూ దేవుళ్లపై తాను మాట్లాడిన వ్యాఖ్యలపై స్పందించారు. ఈ వ్యాఖ్యలపై సీఎం క్లారిటీ ఇచ్చారు.
తాను కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా మాట్లాడిన విషయంలో ముందు వెనక కట్ చేసి కొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్. ఈ పదేళ్లు తెలంగాణలో తన నేతృత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని స్పష్టం చేశారు. ఉత్తర భారతంలో కూడా తనను పాపులర్ చేస్తున్నారని, ఈ విషయంలో చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. హిందూ దేవుళ్ళు, హిందూ సమాజం లాంటిది కాంగ్రెస్ అని కొత్తగా ఎన్నికైన తమ పార్టీ జిల్లా అధ్యక్షులకు చెప్పానని గుర్తు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు లేదని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే jagga reddy అన్నారు. బుధవారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. రాహుల్ గాంధీది త్యాగాల కుటుంబం అన్నారు.
తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కుటుంబం రాజకీయం చేసిందని విమర్శించారు. రాహుల్ గాంధీని ప్రశ్నించే హక్కు కేటీఆర్కు లేదన్నారు. విలువలు లేని రాజకీయాలు మంచిది కాదు. కేటీఆర్కు నైతిక విలువలు ఉంటే రాహుల్ గాంధీ గురించి ఇంకోసారి మాట్లాడొద్దు. కాంగ్రెస్ జాతీయ పార్టీ, భారత రాష్ట్ర సమితి ప్రాంతీయ పార్టీ. కేటీఆర్ ఇక్కడ రాజకీయం చెయ్యి. సీఎం, పీసీసీ చీఫ్ మేమంతా సిద్ధం. రాహుల్ గాంధీని విమర్శిస్తే విడిచిపెట్టను అని jagga reddy అన్నారు.
ఇది ఎందుకు చెప్తున్నంటే రాహుల్ గాంధీకి లింక్ ఇది. సారీ, మీరు ఇది కొంత మీడియా చూసుకోండి. ఇది ఇది రాహుల్ గాంధీ సబ్జెక్ట్లోనే ఇదంతా. రాహుల్ గాంధీ వస్తారు, వారి ఇప్పుడు అభిప్రాయం ఏందో మీకు చె చెప్పకముందు ఏం జరిగింది అనేది కొంత క్లారిటీ రావాలి. ఎందుకంటే చాలా కేటీఆర్ వయసుకు మించిన మాట మాట్లాడిండు. కేటీఆర్ వయస్సు రాహుల్ గాంధీని విమర్శించే పర్సనాలిటీ కాదు కేటీఆర్ది. రాహుల్ గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని విమర్శించే పర్సనాలిటీ కేటీఆర్ది కాదు, నంబర్ వన్. ఇది వెరీ ఇంపార్టెంట్. ఓకే, అందుకే ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. అయితే ఓకే, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకువి, మీకంటూ ఒక రాష్ట్ర విభజన పోరాటంలో మీరు రికార్డ్ అయి ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలకు సాక్రిఫైస్ చేసిన చరిత్రలో మీరు ఎక్కడ లేరు. రాజకీయ పోరాటంలో బెనిఫిట్ కోసం పోరాడిన కుటుంబం ఇది. కాబట్టి రాహుల్ గాంధీ గారు కుటుంబం ఏంటి, రాహుల్ గాంధీ ఏ కుటుంబంలో పుట్టిండు, చాలా సందర్భాలు చేసిన వాళ్ళ ఆస్తులు, వాళ్ళ వాళ్ళ ప్రాణత్యాగాలు, వాళ్ళ కుటుంబం యొక్క సాక్రిఫైస్ అన్నీ వాళ్ళ త్యాగాలే, వాళ్ళ చరిత్ర అంతా. ఆస్తులు దారదత్తం చేసిర్రు, తర్వాత వాళ్ళు ప్రాణత్యాగాలు చేయాల్సి వచ్చింది.
శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్లోని శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్సీ కోదండరాం, జాగృతి అధ్యక్షురాలు కవిత, పలువురు ప్రముఖులు. అనంతరం మీడియాతో మాట్లాడిన కవిత బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర ఆరోపణలు చేశారు.
స్వరాష్ట్రం కోసం తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది బిడ్డలు అమరులయ్యారని, పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క ప్రాజెక్టుకు కూడా అమరవీరుల పేరు పెట్టలేదన్నారు. అమరవీరుల పేరు చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా అమరవీరుణ్ణి గౌరవిస్తామని చెప్పుకుంటూ వచ్చి శ్రీకాంతాచారి పేరు ఏ పథకానికి పెట్టకుండా పథకాలకు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్లు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర కోసం ఊరేగింపుగా బయలుదేరినటువంటి విద్యార్థులపైన విపరీతమైన లాఠీ చార్జ్, ఆ నిర్బంధం తీవ్రంగా కొనసాగుతున్నటువంటి సమయం, ఆ సమయంలోనే ఒక నిరసనగా శ్రీను ఆహుతయిండు. ఇక్కడనే ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆహుతై వాస్తవానికి తెలంగాణ ఆకాంక్షను ప్రపంచానికి చాటి చెప్పిండు. మామూలుగా ఒంటి మీద వేడి నీళ్లు పడితేనే అమ్మ అని భయపడి మనం ఆవేదనకు గురైతుంటాం. అటువంటిది శ్రీకాంతాచారి తన ఒళ్ళు కాలుతుంటే కూడా జై తెలంగాణ నినాదం తప్ప ఇంకొక నినాదం ఇవ్వలేదు. ఆయన ఆ విధంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి ఒక దివిటీగా నిలిచిండు, ఒక మార్గనిర్దేశకుడు అయిండు.
శ్రీకాంతాచారి లాగా ఇంకా పన్నెండు వందల మంది బిడ్డలు కూడా అసూలు బాసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి వాళ్ళ వారి త్యాగాల పునాదుల మీద రాష్ట్రం ఏర్పాటైంది. ఏర్పాటైన రాష్ట్రంలో ఆనాడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ మరి కొంతమందికి న్యాయం చేసింది, ఇంకా న్యాయం చేయాల్సిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆనాడు ఉద్యమంలో ఉన్నటువంటి అనేక మందిని మరి గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఉద్యమకారులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆనాడు ప్రభుత్వం అమరవీరుల పేరు మీద మంచి స్తూపాన్ని నిర్మించింది. కాకపోతే ఏ ఒక్క ప్రాజెక్టు కూడా మరి ఏ ఒక్క అమరవీరుడి యొక్క పేరు పెట్టలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు అదే చెప్పొచ్చిండ్రు, మేము అమరవీరులను గౌరవిస్తామని చెప్పిండ్రు. కానీ రాజీవ్ గాంధీ పేరు, ఇందిరాగాంధీ పేరు, ఆఖరికి మన్మోహన్ సింగ్ పేరు పెడుతున్నారు. కానీ ఏ ఒక్క పథకానికి కూడా శ్రీకాంతాచారి పేరు పెట్టాలన్న మనసు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తలేదు, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా రాలేదు. ఈ ఒరవడి మారాలి, నిజంగా త్యాగం చేసినటువంటి వాళ్ళ పేర్లు చరిత్రలో నిలబడాలి. దానికోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఒక పక్క మన బిడ్డలు రాష్ట్రం కోసం మన ప్రాణత్యాగం మనం చేసుకుంటే.
ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసి రైతు ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఇందుకోసం పంచసూత్రాలను అమలు చేస్తున్నామని, ప్రతి రైతు వీటిని ఆచరించి లబ్ధి పొందాలని పిలుపునిచ్చారు.
రైతన్నా మీకోసం సభలో ప్రసంగించిన ఆయన గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం అన్ని రంగాల్లో విధ్వంసానికి గురైందని, రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని విమర్శించారు. గత ఐదేళ్లలో జరిగిన భూ అవకతవకలను, ల్యాండ్ గోల్మాల్ను సరిదిద్దడంపై ప్రత్యేక దృష్టి సారించానని చంద్రబాబు తెలిపారు. తమకు నచ్చిన భూములు ఇవ్వని వారిని ఇరవై రెండు ఏ జాబితాలో పెట్టి వేధించారని, వాటన్నింటినీ చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నామని హామీ ఇచ్చారు. నాటి ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని, పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి కూటమి ఏర్పడిందని గుర్తు చేశారు.
జగన్మోహన్ రెడ్డి తయారు చేసిపోయినటువంటి ల్యాండ్ గోల్మాలకే ఎక్కువ టైం ఖర్చు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. మొత్తం అస్తవ్యస్తం చేశాడు. ఇష్టం లేకపోతే ట్వంటీ టూ ఏ కింద పెట్టాడు. ట్వంటీ టూ ఏ అనగానే అది గవర్నమెంట్ ల్యాండ్ అయిపోయింది. మీ తాత ముత్తాతల దగ్గర నుంచి నీ ఆధీనంలో ఉండే భూమి దుర్మార్గులు ట్వంటీ టూ ఏ కింద పెట్టి గవర్నమెంట్ భూమి అంటే ఇంకా దానికి అడ్డం లేకుండా పోయింది. ఇంకా కొన్ని చేశారు, మామూలుగా చేయలేదు. ఎవరైనా ఆయన మాట వినకపోతే, లేకుంటే వాళ్ళ నాయకులు ఆ భూమి కబ్జా చేయాలంటే ఇవ్వకపోతే దాన్ని కూడా ట్వంటీ టూ కింద పెట్టేశారు, ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు. నాకు వచ్చే పిటిషన్లో నూటికి ఎనభై శాతం ఇరవై రెండు ఏ కింద ఉండే భూములే వస్తున్నాయి, సొంత భూములు. మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని మీద నేను తప్పకుండా శ్రద్ధ పెడతా, యాక్షన్ తీసుకుంటాను. ఈరోజు మీ అందరికీ చాలా సంతోషం. నల్లజర్లకు వచ్చాను. ఇప్పుడే రైతాంగం మాట్లాడితే విన్నాను. ఈరోజు మీ అందరూ చెప్పిన తర్వాత నేను వచ్చిన ముఖ్యమైన పని మీరు చూస్తే పద్దెనిమిది నెలలుగా ఈ ప్రభుత్వం ఉంది. ఆ రోజు మీరందరూ ఆలోచించారు, రాష్ట్రం మొత్తం విధ్వంసానికి గురైంది, అభద్రతా భావానికి వెళ్ళిపోయాం, ఎవరైనా గట్టిగా ధైర్యం చేయాలంటే భయపడిపోయే పరిస్థితికి వచ్చారు.
A P deputy C M Pawan Kalyan ఆ పదవికి అనర్హుడని, ఆయన్ను తక్షణమే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని సిపిఐ జాతీయ control commission chairman doctor K Narayana demand చేశారు. ఇటీవల కోనసీమ జిల్లా పర్యటనలో పవన్ చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టేలా, ప్రజల ఐక్యతను భంగం కలిగించేలా ఉన్నాయని ఆయన తీవ్రంగా విమర్శించారు.
తెలుగు రాష్ట్రాలు భౌగోళికంగా విడిపోయినప్పటికీ ప్రజల మధ్య సత్సంబంధాలు ఉన్నాయని నారాయణ గుర్తు చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కుమార్తెను ఏపీలోని భీమవరానికి చెందిన వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించడమే ఇందుకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి సమయంలో పవన్ వ్యాఖ్యలు ఐక్యతను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది. ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వం కానీ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమవరంలో ఇచ్చాడు ఆంధ్ర ప్రాంతానికి. అంటే లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాది అనుకున్నాడు, మంచిది. ఆడించి మారాడు, మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు, సనాతన ధర్మాన్ని పూజిస్తా ఉన్నాడు, పూజించుకునేయండి. ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తా ఉంది, ఇది దిష్టి తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది. అది సనాతన ధర్మం నమ్మేవాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మాన్ని పూజించాల్సిన తిరగమని చెప్పండి, గుళ్ళు తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, ఆయనకు మంచిది. అదే కానీ రాజకీయ నాయకుడు కానీ తగడు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
కూకట్పల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ జనసేన కార్యకర్తలతో కలిసి కేపీహెచ్బీ కాలనీ మూడవ ఫేజ్లోని గవర్నమెంట్ ప్రాథమిక ఉప కేంద్రాన్ని సందర్శించారు. హెల్త్ అసిస్టెంట్లు, సిబ్బంది మరియు పిల్లలకు టీకాలు వేయించేందుకు వచ్చిన తల్లిదండ్రులతో మాట్లాడుతూ కేంద్ర పరిస్థితిని పరిశీలించారు.
ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ కేంద్రం పరిసరాలు చెత్త దోమలతో అపరిశుభ్రంగా ఉండటం, తల్లిదండ్రులకు కూర్చునే సదుపాయాలు, షెడ్డు లేకపోవడం, సిబ్బంది ఒత్తిడి ఎక్కువగా ఉండటం, టాయిలెట్ సౌకర్యం లేమితో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. కేంద్రానికి బోర్డు కూడా లేకపోవడం బాధాకరమని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇది చెత్త చెత్త చూడు సార్, ఇక్కడ చెత్త.
దారి కట్టుకు వచ్చేస్తే ఎట్లా?
ఇక్కడ చెత్త. ఇంకోటి ఇది ఇది చూడండి సార్.
ప్లేట్ చక్కగా రూములు వేస్తే కింద పైన బ్రహ్మాండం సరిపోతుంది.
ఇది ఉన్నది ఎంత? వన్ టెన్ హండ్రెడ్ ఉంటుంది. వంద గజాలు ఉంటుందా? వంద గజ వంద గజాలు ఉంటుంది.
హైదరాబాద్లోని ఐస్పేస్ ఇన్నోవేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో international A I research scholar seminar Somajiguda Katria హోటల్లో నిర్వహించారు.
రష్యా, చైనా నుండి ఏఐ ఎక్స్పర్ట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్, డెవాప్తో భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి చర్చించారు. ఈ కొలాబరేషన్ ద్వారా రాబోయే రోజుల్లో ఏఐ రంగంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకురావచ్చని నిర్వాహకులు తెలిపారు.
ఇవాళ మనం అందరము ఏంటంటే ఒక పార్ట్ మనకు తెలుసు, రష్యా అండ్ ఇండియాకి ఒక మంచి సంబంధం ఉంది. ఒక ఫ్రెండ్షిప్ ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏండ్ల నుంచి ఏర్పడింది కాబట్టి ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇండియా అండ్ రష్యా. సో ఈరోజు మనం ఎందుకు ఇక్కడ ఉన్నాము అంటే we have some new you know Adventure in A I, that is artificial ఇంటెలిజెన్స్లో ఈసారి మనకి ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఏర్పడింది నిన్న ఇవాళ. సో టూ డేస్ కాన్ఫరెన్స్ ఉంది.
రష్యా నుంచి వచ్చిన టెక్నాలజీ, చైనా నుంచి వచ్చిన రిలేటెడ్ టెక్నాలజీ అనేది ఇండియా ఈ ముగ్గురు కూడాను చాలా we are getting stronger in A I. ఇట్లా కంపీటింగ్ కాకుండా we are having a collaborative mode. వాళ్ళ researches and technology and our India innovation, they want to make it strong and collaborate more going forward. Lot of collaboration is going to happen in future on A I related.
Artificial general intelligence. What that mean, uh, how we can uh, work without hallucinations, we will understand this. It's a real knowledge. Real knowledge only appeared from facts. We have some theory of learning theory for large languages model, for artificial intelligence model, where we generate a new knowledge from facts. If we have many data, we can
అంతర్జాతీయ చదరంగం పోటీలకు భాగ్యనగరం వేదిక అయింది. హైదరాబాద్ హైటెక్స్లో ఈ నెల ఇరవై నుండి రెండు రోజుల పాటు జరగనున్న ఏకాగ్రం international open rapid chess tournament పోటీలకు సంబంధించిన పోస్టర్ను chess tournament vice chairman Sharif, నిర్వాహకులు గిరీష్ రెడ్డి తెలిపారు.
చదరంగంలో విశ్వ విజేతలను అందించడమే లక్ష్యంగా ఏకాగ్ర చెస్ అకాడమీ కృషి చేస్తుందని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా ఈ టోర్నమెంటుకు భారీ మొత్తంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయల ప్రైజ్ మనీని ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ టోర్నమెంటుకు జాతీయ, అంతర్జాతీయ చెస్ క్రీడాకారులు పాల్గొంటున్నట్లు వారు తెలిపారు. నాలుగు సంవత్సరాల వయసు వారి నుండి ఎంత ఏజ్ ఉన్నవారు సైతం పోటీల్లో పాల్గొనవచ్చని అన్నారు. ఆసక్తి ఉన్న క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొనవచ్చని పిలుపునిచ్చారు.
యూజువల్గా ఫిడే రూల్ పరంగా అయితే prize money into zero point five అనేది మనం ఎంట్రీ ఫీ పెట్టచ్చు. కానీ ఇప్పుడు మనం పెట్టిన ప్రైజ్ మనీకి మనం పెట్టిన ఫైవ్ థౌజండ్ ఏదైతే ఉందో దాన్ని కన్సిడర్ చేస్తే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే జీరో పాయింట్ ఫైవ్ ప్లేస్లో మనం ఇంకా తక్కువ చేసి పెట్టాం. We are really proud for that thing.
So I'm really happy to be part of this అండి. సో అలాగే ఏకాగ్ర international open rapid chess tournament అనేది it's biggest thing అండి. ఎందుకంటే ఇప్పటిదాకా ఇండియాలో ఇలాంటి చెస్ టోర్నమెంట్ జరగలేదు. సో జరిగినా కూడా ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతుంది. Grand masters, masters, womens, everybody అండి. సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో మేము ఇవి చెప్పిన నేమ్స్ అన్నీ చాలా తక్కువ చెప్పారు వీళ్ళు. సో పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ప్రైజ్ మనీ కూడా చాలా చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. All tools. So I'm really happy to be part of this.
Thank you, thank you so much all.
Moosapet division P R Nagar చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల హిందూ దేవతలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మూసాపేట్ డివిజన్ కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్ నేతృత్వంలో నిరసన నిర్వహించారు.
ఈ సందర్భంగా దిష్టిబొమ్మ దహనం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో వచ్చిన ఈ వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని బాధించాయని చెప్పారు. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. క్షమాపణలు రాకపోతే హిందూ సమాజం కాంగ్రెస్ పార్టీకి తీవ్రంగా సమాధానం చెబుతుందని హెచ్చరించారు.
M I M joker, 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 C M M I C M Revanth Reddy M I M joker, joker, joker.
నిరాదరణకు గురవుతున్న జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మాసబ్ ట్యాంక్లోని రాష్ట్ర సమాచార భవన్ ఎదుట రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
మహాధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చారు పాత్రికేయులు. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన జర్నలిస్టులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుందని సంఘం నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. అక్రిడేషన్స్ పాలసీని వెంటనే ప్రారంభించాలని, ఆరోగ్య బీమా పథకాన్ని తక్షణమే పునరుద్ధరణ చేయాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఆ రోజుల్లోనే ఆయన రెండు లక్షల రూపాయల క్యాష్లెస్ హెల్త్ స్కీమ్ ని రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. మరి ఇవాళ ఆ పథకం లేదు. గత ప్రభుత్వం అమలుంటాయి హెల్త్ పరంగా అని చెప్పి ప్రకటించారు ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు. చాలా సంబరపడ్డాం. వేరే రాష్ట్రాల్లో కూడా చెప్పుకున్నాం, మా తెలంగాణ ప్రభుత్వం జర్నలిస్టుల కోసం హెల్త్ కార్డు ఇచ్చింది, చాలా మందికి ఇది ఉపయోగపడుతున్నాయి. ఐజేయు జాతీయ సమావేశాల్లో వేరే రాష్ట్రాలకు మా రాష్ట్రం స్ఫూర్తిగా ఉండాలని చెప్పుకున్నాం. కానీ మా సంబురం, మా ఆశ రెండేళ్లు కూడా ఇక్కడ నిలబడలేకపోయింది. పంతొమ్మిది వందల పదహారులో హెల్త్ స్కీమ్ తీసుకొచ్చారు. పద్దెనిమిదిలో కరోనా మహమ్మారి విజృంభించి వందలాది మంది జర్నలిస్టుల ప్రాణాలు తీసింది. ఎంతో మంది ఆర్థిక స్తోమత లేక సర్కారు దవాఖానాల్లో చేరి ప్రాణాలు కోల్పోయిండ్రు.
ఉప్పల్ నియోజకవర్గం నాచారం హెచ్ఎంటీ నగర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల హిందూ దేవతలపై చేసినట్టు ఆరోపణలు ఉన్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ నాచారం బీజేపీ నాయకుడు గోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో వచ్చిన ఈ వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని బాధించాయి అని చెప్పారు. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. క్షమాపణలు రాకపోతే హిందూ సమాజం కాంగ్రెస్ పార్టీ తీవ్ర సమాధానం చెబుతుందని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా అవుతున్నాయి. దేనికంటే ఆయన హిందువుల వ్యతిరేకి అని చెప్పేసి గతంలోనే తెలుసు. ఆల్రెడీ మనం రీసెంట్గా జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా వారు ఏం మాట్లాడారు, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉన్నారు, ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిం అని చెప్పేసి పెద్ద వ్యాఖ్యలు చేసిర్రు. అలాంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి హిందూ దేవాదేవతలను ఉద్దేశించి కించపరిచే విధంగా ఏం వాక్యం మాట్లాడిందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఒక హనుమంతుని హనుమంతుని గురించి మాట్లాడతాడు. హనుమంతుడు ఒక పెళ్లి కాని వ్యక్తి అట, ఒక పెళ్లి కాని హనుమంతుని కొలిచిస్తారంట. ఎల్లమ్మల కోసం, మల్లమ్మల కోసం, ఉప్పలమ్మల కోసం దేవి దేవతలను కించపరచడానికి నీకు ఎవరు రైట్స్ ఇచ్చారు తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాం మేము. ఎందుకంటే మీరు ఎట్లాగో మీరు ఒక ముసుగులో ఉన్నారు, టోపీ పెట్టుకున్నారు, అదొక్కటి కూడా మీరు అధికారికంగా పెట్టుకోండి. అనధికారికంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు పెట్టుకోవద్దు. మీరు అధికారికంగా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు పెట్టుకొని తిరగాల్సినటువంటి అవసరం మీకు ఉన్నది. ఎందుకంటే మీరు రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ ఖాన్ అని చెప్పేసి, రేవంత్ ఉద్దీన్ అని చెప్పేసి బహిర్గతంగా అందరికీ కూడా తెలిసిపోయింది. ఈ రోజు మీరు కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నటువంటి తరుణంలో మీరు ఎలాంటి వ్యాఖ్యలకు మీ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఆరు గ్యారెంటీలతోటి అమలు చేస్తామని చెప్పేసి పబ్లిక్ వచ్చినటువంటి మీ గవర్నమెంట్ ఏది చేయలేక ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీస్తుందో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏకైక మార్గం మీకు ఉన్నది ఏంటంటే, హిందువుల పైన వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు ఎలాగో ఊకోరు, ఎలాగో వాళ్ళు మా మీద తిరుగుబాటు చేస్తారు, ఇదే మాకు కావాలని చెప్పేసి ఒక పనిగా.